వేసవికాలం వచ్చిందంటే గ్రామాల్లోని చెరువులు, గుంటలను ఆశ్రయిస్తారు. వాటిలో ఈత కొడుతూ వేసవి తాపం నుంచి ఉపశమనం పొందుతారు. అంతేకాదు స్విమ్మింగ్ ఇష్టపడేవారు ఎంతగానో ఎంజాయ్ చేస్తారు. ఒక్కోసారి ప్రమాదాల్లో కూడా పడుతుంటారు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. చెరువులో ఈత కొట్టేందుకు వెళ్లిన ఓ వ్యక్తికి ఊహించని షాక్ తగిలింది. అతను ఊహించని విధంగా చెరువులో భారీ మొసలి కనిపించడంతో దెబ్బకు అక్కడి నుంచి భయంతో పారిపోయాడు. నీటితో నిండి ఉన్న ఓ చెరువు వద్దకు ఓ వ్యక్తి వెళ్ళాడు. చెరువులోని నీరు ఎండపడి మెరుస్తూ కనిపిస్తోంది. పైన ఎండ, పక్కనే చెరువులో చల్లని నీళ్లు. అతనికి చెరువులో ఈత కొట్టాలనిపించింది. వెంటనే చెరువులోకి దిగడానికి రెడీ అయ్యాడు. మళ్ళీ ఎందుకో ఆలోచించి కాసేపు గట్టుపైనే కూర్చొని నీళ్లను చూస్తూ ఉన్నాడు. పక్కనే ఓ రాయి కనిపించడంతో దానిని నీటిలోకి విసిరాడు. రాయి నీళ్లలో పడగానే లోపల నుంచి ఓ పెద్ద మొసలి అమాంతం పైకి లేచి నోరు తెరిచింది. అప్పటిదాకా నీళ్లను చూస్తూ ఎంజాయ్ చేసిన ఆ వ్యక్తి ఊహించని పరిణామానికి షాక్ అయ్యాడు. దెబ్బకు అక్కడి నుంచి దూరంగా వచ్చేశాడు. నీళ్లే కదా అని పొరపాటున అందులోకి దిగి ఉంటే నా పని గోవింద, అమ్మ బాబోయ్ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోను దాదాపు రెండు మిలియన్ల మందికి పైగా వీక్షించారు. తొమ్మిది వేల మంది లైక్ చేశారు. వామ్మో, ఈ మొసలి తెలివి మామూలుగా లేదుగా అంటూ రకరకాల కామెంట్లు పెడుతున్నారు.